కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిబాననం విలసత్ కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో నాలుగవ శ్లోకం ఇప్పుడు అనుభవిద్దాం. అర్జున ఉవాచ, అర్జునుడు చెబుతున్నాడు ఏమని? కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హ వరిసూదన. ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని రెండు రకాల సంబోధనలు చేస్తూ ఉన్నాడు అర్జునుడు. అర్జునుడు చెబుతున్నాడు ఏమని? ఓ వరిసూదన, ఓ మధుసూదన అంటూ. వరిసూదన అంటే శత్రువులను సంహరించగలిగినవాడా, మధుసూదన అంటే మధువు అనే రాక్షసుణ్ణి సంహరించిన వాడా. రాక్షసులను శత్రువులను సంహరించడం నీకే తగును, కానీ కథం భీష్మం మహం సంఖ్యే, నా వల్ల ఎలా జరుగుతుంది ఇది? ఏది? భీష్మం మహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన. భీష్మాచార్యుల వారిని ద్రోణాచార్యుల వారిని నేను ఎలా చంపగలను? ఎందుకు అంటే వారిద్దరూ కూడా రాక్షసులు కారు, శత్రువులు కారు నా యొక్క దృష్టిలో. అలాంటి మహాత్ముడైనటువంటి భీష్మాచార్యుల వారిని నేను ఎలా చంపగలను? నాకు విద్యను నేర్పినటువంటి గురువు ద్రోణాచార్యుల వారిని నేను ఎలా చంపగలను కృష్ణ? వారిని ఇషుభిహి నా యొక్క బాణాలతో ప్రతియోత్స్యామి, వారిని ఎదిరించి ఎలా యుద్ధం చేయగలను కృష్ణ? నువ్వు ఎవరిని చంపుతావు? వరిసూదన మధుసూదన, రాక్షసులను అదేవిధంగా శత్రువులను చంపగలిగిన వాడివి. మరి వీరిద్దరూ కూడా వీరు రాక్షసులు కారు, శత్రువులు కారు. వీరు ఎవరు? నా చేత పూజను అందుకోవలసిన వారు. అంటే పూజార్హ, నేను పూజించవలసిన వారు వీరిద్దరూ కూడా. సాక్షాత్తు పితామహుడు అయినటువంటి భీష్మాచార్యులు వారు, నాకు విద్యను నేర్పినటువంటి ద్రోణాచార్యులు వారు, నేను పూజించవలసిన వారిని నేను ఎలా చంపగలను చెప్పు కృష్ణ అని సతమతమవుతున్నటువంటి అర్జునుడికి కృష్ణుడు ఏం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.